విజ‌యవాడలో ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ టీచర్స్ ఫెడరేషన్ విద్యా సదస్సు ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీలు పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి, కల్పలతారెడ్డి, రామచంద్రారెడ్డి, లేళ్ల అప్పిరెడ్డిలు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ముందుగా ఎమ్మెల్సీలు దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీలను వైఎస్ఆర్‌టీఎఫ్ నేతలు ఘనంగా సత్కరించారు. ప్రత్యేకంగా చంద్రశేఖరరెడ్డిని గజమాలతో సన్మానించి అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం ఏపీ వైఎస్ఆర్‌టీఎఫ్ నేతలు, టీచర్లు, ఎమ్మెల్సీల సేవలను కొనియాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి టీచర్లకు చేస్తున్న మేలును ఎమ్మెల్సీలు వివరించారు. సదస్సులో ఎమ్మెల్సీ చంద్రశేఖరరెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయుల సంక్షేమానికి సీఎం జగన్మోహన్రెడ్డి అనేక నిర్ణయాలు తీసుకోవడం అభినందనీయమని చెప్పారు. ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించడంలో తన వంతు కృషి చేస్తానన్నారు.
మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సమస్యల్ని మీరు రిప్రజెంట్ చేయండి. ఒకటి రెండు సందర్భాల్లో మేము కొన్ని చేయలేకపోవచ్చు, కానీ మీరు మాత్రం ఫాలో అప్ చేస్తూనే ఉండండి. తప్పకుండా వాటన్నింటినీ కూడా మనం సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడంలో హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నించి అన్ని కూడా చేయించిన దానికి ప్రయత్నిద్దాం. అదే అలానే ఎంఈఓ టూ పోస్ట్ కూడా నా గురించి చెప్తా ఉన్నారు. ఒక్కసారిగా అన్ని గజిటెడ్ ఆఫీసర్ పోస్టులు ఇచ్చే సత్తా ఎవరికి ఉండదు. ఆరు వందల డెబ్బై పోస్టులు మనకి ఎంఈఓ టూ పోస్టులు క్రియేట్ చేసి మనకున్నటువంటి ప్రధాన సమస్య అంటే ఏకీకృత సర్వీసెస్ లో జిల్లా పరిషత్కి గవర్నమెంట్ కి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆ ప్రాబ్లమ్ ని రెక్టిఫై చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి డెసిషన్ సామాన్యమైనది కాదు. సో ఇవన్నీ చెప్పుకుంటా పోతే ఒక రోజే చెప్పొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల పాలన గురించి. సో అందరూ కూడా మనం మనము ఒక బెనిఫిట్ పొందినామంటే దానికి కృతజ్ఞత ఉన్నప్పుడు రేపు ఒక రోజు మరింత మందికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలా మీరందరూ కూడా గుర్తు పెట్టుకుంటారని, మనమందరం కలిసి భవిష్యత్తులో మిగిలిన వారికి కూడా మంచి చేద్దామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.